మన పీవీకి భారతరత్న దేశ అత్యున్నత పురస్కారం ప్రకటించిన కేంద్రం. మాజీ ప్రధాని చరణ్ సింగ్, హరిత విప్లవ పితామహుడు ఎంఎస్ స్వామినాథన్కు కూడా. ఆర్థిక సంస్కరణలతో దేశాభివృద్ధికి pv narasimha rao పునాది. భూ సంస్కరణలతో పాటు విద్యారంగంలోని మార్పులు, ఉమ్మడి ఏపీ ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగాను సేవలు. దక్షిణాది నుంచి తొలి ప్రధానిగా, ఏకైక తెలుగు వ్యక్తిగా రికార్డు. సో కేంద్ర ప్రభుత్వం ఒక సంచలనమైన నిర్ణయం తీసుకుంది. మన తెలంగాణ బిడ్డ పివి నరసింహారావుకి సో భారతరత్న ప్రకటించినారు. తెలంగాణ బిడ్డ పివి నరసింహారావుకు దేశం అత్యున్నత పురస్కారం భారతరత్న వరించింది. వరంగల్లో పుట్టిన ఆయన దేశ ప్రధాని దాకా ఎదిగారు. కష్టకాలంలో ప్రధానిగా పగ్గాలు చేపట్టి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి సంక్షేమం కోసం సంక్షోభం నుంచి దేశాన్ని గట్టెక్కించారు. ఉమ్మడి ఏపీ ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి పేదలకు భూములు పంపిణీ చేశారు. విద్యారంగంలోనూ మార్పులు తెచ్చి గురుకులాలు, జవహర్ నవోదయ విద్యాలయాలకు పునాది వేశారు. వివిధ రంగాల్లో సంస్కరణలతో దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించి సంస్కరణలకు ఆద్యుడిగా పేరొందారు. సో పుట్టింది లక్నేపల్లిలో, పెరిగింది వంగరలో. వరంగల్ జిల్లా నర్సంపేట మండలం లక్నేపల్లిలో పంతొమ్మిది వందల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఎనిమిదిన రుక్మాబాయి సీతారామారావు దంపతులకు pv narasimha rao జన్మించారు. అయితే పివిని పాత కరీంనగర్ జిల్లా భీమదేవరపల్లి మండలం వంగర గ్రామానికి చెందిన పాములపర్తి రంగారావు, రుక్మిణమ్మ దంపతుల దత్తత తీసుకున్నారు. దీంతో ఆయన పేరు పాములపర్తి వెంకట నరసింహారావుగా పివిగా మారింది. పివి రాజనీ రాజనీతిజ్ఞుడు. ఆయన దేశానికి అందించిన సేవలు అపారం. పివి నాయకత్వం దేశాభివృద్ధికి పునాది వేసింది. ఆయన హయాంలో దేశ ఆర్థిక వృద్ధిలో కొత్త శకం మొదలైంది. చరణ్ సింగ్ దేశాభివృద్ధికి ఎంతో కృషి చేశారు. రైతుల పక్షాన్ని నిలిచి వాళ్ళ కోసం పోరాడారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా కొట్లాడారు. వ్యవసాయ రంగంలో మన దేశం స్వలాభ స్వ స్వావలంబన సాధించడంలో స్వామినాథన్ కీలక పాత్ర పోషించారు. కొత్త విధానాలను అందుబాటులోకి తెచ్చారు. స్వామినాథన్ విజన్ మన వ్యవసాయ రంగాన్ని మార్చడమే కాకుండా దేశానికి ఆహార భద్రత కల్పించిందని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అంటా ఉన్నారు. గర్వకారణం ఆర్థిక సంస్కరణలు తెచ్చి దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించిన మాజీ ప్రధాని pv narasimha rao లాంటి గొప్ప వ్యక్తికి భారతరత్న రావడం ఎంతో గర్వకారణం. ఇండియాను ప్రపంచ దేశాలతో పోటీ పడేలా నిలబెట్టిన ఘనత పీవీకే దక్కుతుంది. రాష్ట్ర ప్రజల తరపున పీవీ కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటా ఉన్నారు. మాజీ ప్రధానమంత్రులు pv narasimha rao, చరణ్ సింగ్తో పాటు భారత హరిత విప్లవ పితామహుడు ఎంఎస్ స్వామినాథన్కు కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించింది. ఇటీవల బీహార్ మాజీ సీఎం కర్పూరి ఠాకూర్, బీజేపీ కురువృద్ధుడు ఎల్కే అద్వానీకి ఈ అవార్డు ప్రకటించిన కేంద్రం ఇప్పుడు మరో ముగ్గురిని అనౌన్స్ చేసింది. మొత్తంగా ఈ ఏడాది ఐదుగురిని భారతరత్న వరించింది. వీరిలో ఒక్క ఎల్కే అద్వానీ తప్ప మిగిలిన నలుగురికి మరణానంతరం అవార్డు దక్కింది. కాగా ఒకే ఏడాదిలో ఐదుగురికి భారతరత్న ప్రకటించడం ఇదే మొదటిసారి. ఇంతకుముందు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నలుగురికి అవార్డు ప్రకటించారంట. సో ఇప్పుడు మన తెలంగాణ బిడ్డకు వచ్చింది. సో తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా గర్వించదలసిన విషయం. ఎందుకంటే సో ఇలాంటి అవకాశాలు చాలా అరుదుగా వస్తుంటాయి. అందులో మన తెలంగాణకు రావడం నిజంగా గర్వించదలసిన విషయం.